మేడం, ఎలా చూడాలి? 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము, కానీ దేశంలో మహిళల పరిస్థితి మారలేదు, అణిచివేతకు గురవుతున్నారు అనేది ఒకటైతే, దేశవ్యాప్తంగా చూస్తే అత్యాచారాల ఘటనలు కూడా దారుణంగా జరుగుతున్నాయి. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం కూడా ప్రీ ప్లాన్డ్ మర్డర్ చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎలా చూడాలి?
ఏదేమైనా దురదృష్టకరం అండి ఇట్లాంటివి. ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో కూడా చూసాం మనం. ఉయ్యాల్లో ఉన్న పాప దగ్గర నుంచి 80 ఏళ్ల ముసలాళ్ళ వరకు జరుగుతూ ఉన్నాయి. సొంత తండ్రే పిల్లల మీద చేయడం ఇవన్నీ మనం చూస్తున్నాం. అదే ఇందాక మేడం చెప్పినట్లు మనం నిర్భయ నుంచి మనం ఏం నేర్చుకున్నాము? ప్రజలు కాదు నేర్చుకోవాల్సింది, పాలకులు నేర్చుకోవాలి. పాలకులకు బుద్ధి జ్ఞానం ఉంటే నిర్భయకు సంబంధించి 2012-13లో చాలా చాలా మంచి రికమెండేషన్స్ వచ్చాయి. ఈ రికమెండేషన్స్ని పక్కన పడేశారు, కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశారు. నిర్భయ ఫండ్ క్రియేట్ చేశారు. ఫస్ట్ క్రియేట్ చేసిన ఫండ్కి ఇప్పుడున్న ఫండ్కి ఏమాత్రం సంబంధం లేదు. వీళ్ళు తినడానికి, వీళ్ళు సొంత ఆస్తులు సంపాదించుకోవటానికి వీళ్ళకి టైం దొరకట్లేదు. కానీ నిర్భయ ఫండ్ని కరెక్ట్గా ఎలకేట్ చేసి రాష్ట్రానికి రాష్ట్రానికి ఎలకేట్ చేసి అవి సరిగా వాడే విధంగా రాష్ట్రాలను నిర్దేశించే విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. ఇలా జరిగే వాటన్నిటికీ నా దృష్టిలో స్థానిక ప్రభుత్వాలది ఎంత బాధ్యత ఉందో అంతకు 4-5 రెట్లు కేంద్ర ప్రభుత్వానిదే బాధ్యత అని నేను అనుకుంటా. పైగా ఇంకోటి, ఎక్కడైనా గడ్డివాములు తగిలబడిపోతున్నాయి అంటే పేలాలు ఏరుకునే రకంగా తయారైంది ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కూడా. ఇప్పుడు ఏం మాట్లాడుతుంది, అక్కడ శాంతి భద్రతలు బాగలేదు బెంగాల్లో, కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టాలి. అసలు ప్రతిదీ రాజకీయ అంశం చేస్తున్నారు.
ఏదైనా రాజకీయ అంశంగా మార్చేయడమే.
ఇప్పుడు మణిపూర్ ఉందండి, మణిపూరు మంటలు ఈ రోజుకి చల్లారలేదు. మరి అక్కడ ఎందుకు రాష్ట్రపతి పాలన గురించి మాట్లాడలేదు? అసలు మీరే పెద్ద మనిషి తరహాగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి రాష్ట్రపతి పాలన పెడుతున్నామని అనొచ్చు కదా. మరి ఇంకెవరన్నా అంటేనేమో రాజకీయం చేస్తున్నారంటారు, మీరు అసలు పరువు తీస్తున్నారు, దేశం పరువు తీస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు నిర్భయ ఘటనలో ఉన్న నిందితుల్ని ఇంటర్వ్యూ చేయడానికి బ్రిటన్ నుంచి ఒక జర్నలిస్ట్ వచ్చి ఇంటర్వ్యూ చేస్తే ఆమె ఒక పెద్ద నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో అసలు మన భారతదేశం గురించి ఆమె చాలా స్టడీ చేసి చాలామంది నిందితుల్ని కలిసి మీరు ఎందుకు చేస్తున్నారు, మీ సామాజిక పరిస్థితి ఏంటి, మీ ఆర్థిక పరిస్థితి ఏంటి, మీ విద్యా అర్హతలు ఏంటి, ఇలా రకరకాలుగా అన్నీ ఆమె స్టడీ చేసి ఈ భారతదేశంలో ఇలా జరగడానికి ఇది కారణం అని చెప్పి ఆవిడ ఒక డాక్యుమెంటరీ తీస్తే దాన్ని మన వాళ్ళు మా దేశంలో ఇలా జరుగుతుంది అని మీరు వచ్చి తీస్తారా, మా పరువు తీస్తారా అని చెప్పి దాన్ని బ్యాన్ చేశారు. అంటే ఎన్ని రోజులు వీళ్ళు ఇట్లా డబ్బాలో పెట్టి అట్టి పెడతారు? అదేమన్నా ఆగిందా?
దానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడితే అలాంటి వాళ్ళని దేశద్రోహులు వీళ్ళ దృష్టిలో.
హ్మ్.
ఇప్పుడు ఆమె సరిగా ఆమె పరిశోధన చేసింది, చేసి ఒక డాక్యుమెంట్ ఇచ్చింది. అసలు ఆమె ఇచ్చేదానికన్నా వర్మ కమిషన్ డాక్యుమెంట్ ఇంకా ఇంకా ముఖ్యమైంది. ఇప్పుడు వర్మ గారు ఇచ్చిన వర్మ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్కి ఈవిడ తీసిన డాక్యుమెంటరీకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. అంటే చాలా ప్రాక్టికల్గా మాట్లాడారు ఇద్దరు.
హ్మ్.
మరి అలాంటి ఆర్ట్ని మనం పక్కన పెట్టుకొని పక్కన పెట్టేసేసి మనం ఎంతసేపు కలర్ఫుల్గా ఆకర్షణీయంగా ఉన్న నినాదాలు అది బేటీ పడావో బేటీ బచావో
బచావో. హ్మ్.
ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. ఏంటి ఉపయోగం చెప్పండి?
హ్మ్.
ఈ దేశంలో పరిస్థితులు ఎక్కడ మారాయి?
కృష్ణకుమార్ గారు, మీరు చెప్పినట్టు నిజంగా పాలకుల్లో మార్పు రావాలని చెప్తున్నారు. పాలకులు అంటే రాజకీయ నాయకులే.
అంతే.
ఇలాంటి రాజకీయ నాయకుల మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి. మనం చూసాం కర్ణాటకలో సెక్స్ రేవన్న, ప్రజ్వల్ రేవన్న ఇష్యూ కానీ ఇంకా చాలామంది ఉన్నారు ఇలాంటి స్కామ్లో.
అవును. రేవಣ್ణ రేవಣ್ణ.
రాజకీయ నాయకులు ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు ఇంకా మామూలుగా ఉండే వ్యక్తులు చేయడానికి ఇదేముంది?
అదేనండి, వీళ్ళు ఆదర్శంగా ఉండాలండి రాజకీయ నాయకులు.
అందుకనే దానికి తగ్గట్టుగానే వీళ్ళు
అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చాలా ఆదర్శంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మరి నేను మళ్ళీ ఇంకొకసారి నిర్భయ కేసు దగ్గరికి వెళ్తాను.
హ్మ్.
ఆయన కోర్టులో ఒక లాయర్ మాట్లాడాడు. అతను ఏమన్నాడంటే, అసలు 9 గంటలకి ఆడపిల్లకి రోడ్డు మీద ఏంటి పనండి, బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్తుందా, అదే నా కూతురు చేస్తే నేను తగలబెట్టేవాడిని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్షణానికి ఆ క్షణం అండి అసలు అతన్ని బార్ అసోసియేషన్ నుంచి బహిష్కరించాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయికి 9 గంటలప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్ళే స్వేచ్ఛ లేదా?
హ్మ్.
సరే, బాయ్ ఫ్రెండ్ అనే ఎందుకు అనుకోవాలి, అన్నతో వెళ్తే ఊరుకుంటారా మీరు?
ఫ్రెండ్ అయ్యొచ్చు. నిజంగా దాడి చేసేవాడు అన్న లేకపోతే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే చోటు కదా.
చూడరు కదా.
నిర్భయ ఘటనలో అదే కదా జరిగింది.
అంటే చదువుకున్న వాళ్ళు ఇలాగే ఆలోచిస్తున్నారు. ఈ నిర్భయ నిందితులు ఎవ్వరు కూడా చదువుకున్న వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడినా వాళ్ళేం మాట్లాడారు, రోడ్డు మీద మిఠాయి కనిపించింది తింటే తప్ప, 9 గంటలకు బాయ్ ఫ్రెండ్తో వెళ్ళే అమ్మాయికి ఏముంటుంది క్యారెక్టరు, అందుకే మేము ఇలా చేసామని వాళ్ళు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడిన దానికి ఈ సదరు న్యాయమూర్తి మాట్లాడిన దానికి తేడానే లేదు.
తేడా ఏముంది? హ్మ్.
అంటే మన దేశంలో మగవాళ్ళు అంటే అందరూ కాదు, నేను జనరలైజ్ చేయట్లేదు, ఆడవాళ్ళ పట్ల వాళ్ళకున్న అవగాహన కావచ్చు, వాళ్ళకి ఇస్తున్న స్థానం కావచ్చు, విలువ కావచ్చు, గౌరవం కావచ్చు, ఇవ్వట్లేదు.
అదే. హ్మ్.
అందుకే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
ఇప్పటికీ కూడా ఆడవాళ్ళని సెకండ్ జెండర్గానే చూస్తున్నాం, సెకండ్గానే చూస్తున్నాం తప్ప సమానంగా అసలు ఇప్పుడు 78వ స్వతంత్ర దినోత్సవం ఈ రోజుకి కూడా మనల్ని సెకండ్గానే చూస్తున్నారు తప్ప మనం కూడా వాళ్ళతో సమానం అని చూడట్లేదండి.
రైట్. అవును.
నైట్ అమ్మాయి వెళ్ళకూడదంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్లో నైట్ డ్యూటీ చేసిన అమ్మాయిలు ఉన్నారు, మరి క్యాబ్ డ్రైవర్లు కూడా అమ్మాయిల మీద అత్యాచారం చేస్తున్నారు. అంటే ఈ రకంగా వీళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి ఏంటంటే అమ్మాయికి ఒక చీర కట్టించేసి 18 సంవత్సరాలకి ఇది వరకు చైల్డ్ మ్యారేజెస్ చేసేవాళ్ళు కదా, అలా మ్యారేజెస్ చేసేస్తే సరిపోతుందండి, మళ్ళీ వెనక్కి
అవును. అవును.
సరిపోద్దండి.
ఇంట్లోంచి బయటికి రానివ్వకుండా చేస్తే అయిపోయింది.
వెళ్ళిపోవాలి, వద్దు ఇంకెందుకు
ఇంట్లో జరగట్లేదా?
హ్మ్.
ఆ! అదే ఇంట్లో జరగట్లేదా?
ఇంట్లో తండ్రి ఎట్లా చేశాడు,
తండ్రి చేయట్లేదా?
అవును.
తండ్రి ఎట్లా చేస్తున్నాడు, తాత ఎట్లా చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
ఎక్కడండి ఆడపిల్లకుంది? తల్లి పొత్తిళ్ళలో పడుకున్న పిల్లని ఇప్పుడు చంపేస్తారు కదా!
హ్మ్. నిజానికి హేమలత రెడ్డి గారు చూస్తే ఈ కోల్కతా ఘటనలో చూసుకుంటేనే అత్యాచారం చేసిన నిందితుడు వాడి క్యారెక్టర్ మామూలుగానే బాలేదు.
హ్మ్.
సేమ్ టైం తప్పు చేశాను, దొరికిపోయాను అని సిగ్గుపడట్లేదు వాడు.
అవును.
ఉరితీస్తారా తీయండి, తీసుకోండి అని చెప్తున్నాడు. ఏంటి ఆ తెగింపు కారణం ఏంటంటారు?
వాళ్ళకి వెనకాల వాళ్ళకన్నీ ముందే తెలుసు. వాళ్ళని కాపాడే శక్తులున్నాయని తెలుసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బయటకొస్తారని తెలుసు. మన చట్టంలో ఏంటంటే ఒక్క నిందితుడికి ఒక 100 మంది నిందితులు తప్పించుకున్నా పర్లేదు. ఒక్క నిరపరాధి కూడా తప్పించుకోవద్దు అనేది ఒక మనం పెట్టుకున్న మన దాంట్లో ఉన్నది కాబట్టి అదొక్క లూప్ చాలండి.
హ్మ్.
ఆ లూప్ మీద ఎంతోమంది నిందితులు బయటకొస్తున్నారు. అసలు నిర్భయ కేసు చేసుకుంటే 13 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు పోరాడిందండి వాళ్ళమ్మ.
హ్మ్.
ఒక కేసు జరిగితే చెప్పుకోవడానికి కూడా భయపడుతున్న రోజులున్నాయి. ఇప్పుడు చాలా మటుకు మీడియా వల్ల కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రాని కేసులు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి హాస్పిటల్లో చనిపోతే అంత క్లియర్గా కనిపిస్తుంటే కూడా అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పడం కానీ, ఆ అమ్మాయి నోరు మూయించి ఆ అమ్మాయి చనిపోయింది, ఆ పేరెంట్స్ని బయటికి రానియకుండా చేయడం కానీ, ఇవన్నిటి కూడా వాళ్ళకి ఏంటంటే చేసేవాడికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందండి?
హ్మ్.
నా వెనకాల మంది మార్బలం ఉంది, నేను బయటకు వస్తానన్న నమ్మకమే.
అంటే
లేదా
అది కూడా
రక్షించేవాళ్ళు ఉన్నారు వెనక.
తెగించేసాడు.
హ్మ్.
కాదండి, రక్షించే వాళ్ళు ఉన్నారు లేదు అనేది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఒక రకమైన ఒక మానసిక స్థాయికి వెళ్ళిపోయారండి ఇలాంటి నిందితులు.
హ్మ్.
అది ఏళ్ళకేళ్ళు పడుతుందండి, వెంటనే ఉరి తీయరు కదా.
పోతే పోతాం. ఇప్పుడు ఎందుకంటే మనము వాళ్ళ పట్ల ఉదారంగా వ్యవహరించాలని కాదు, కానీ వాళ్ళు అలా తయారవ్వడం వెనకమాల ఉన్న సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు, మానసిక కారణాలని మనం కానీ చూసుకుంటే కనుక అసలు వాళ్ళకి హోప్ ఏముంది చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్నాడు. ఆ కానిస్టేబుల్ ఉద్యోగం ఏ రోజు ఉంటుందో ఏ రోజు ఉంటుందో తెలియదు.
హ్మ్.
భవిష్యత్తుకు భద్రత లేదు, భవిష్యత్తు మీద ఆశ లేదు, ఒక హోప్ లేదు అసలు ముందు.
హ్మ్. ఆల్రెడీ 4 పెళ్ళిళ్ళు చేసుకుని వదిలించుకున్నాడు. ఆ!
అయితే ఇప్పుడు మనము ఉద్యోగంలోకి తీసుకునేటప్పుడే మనం ఏంటి చేయాలి అంటే, ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్ అనగానే వీడికి దేహదారుఢ్యం ఉందా లేదా, లేదు ఏంటి అవన్నీ చూస్తారు తప్పితే వీడి మానసిక స్థాయి ఏంటి అనేది చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
అసలు వీడు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 4 భార్యలను వదిలేశాడు అంటే అసలు వీడి మానసిక స్థితి ఏంటి అనేది చూసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇట్లాంటి సున్నితమైన ప్రదేశాల్లో కాపలాకి పెట్టేటప్పుడు ఎలాగ ఆలోచించాలి అనేది ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మన భువనగిరి హాస్టల్ ఘటన జరిగింది,
హ్మ్.
అమ్మాయిల హాస్టల్.
అవును.
అక్కడ మీరు నమ్మరు, సెక్యూరిటీ గార్డ్ ఎవరో తెలుసా అండి, 65 ఏళ్ల ముసలమ్మ.
హ్మ్.
ఇలా అంటే పడి చచ్చిపోయేలా ఉంది ఆవిడ అక్కడ.
హ్మ్.
మొన్న బదిరిల హాస్టల్లో అమ్మాయి మీద ఒక స్కావెంజర్ 3 టైమ్స్ రేప్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే ఆ ఏరియా మొత్తంలో లైట్లు లేవండి అసలు.
హ్మ్.
పెద్ద అడవిలాగా ఉంది అది, లైట్లు లేవు. ఆ రోజు విచారణ కోసం కొంతమంది పోలీసులు వచ్చి అక్కడ ఉన్నారు.
హ్మ్.
ఇంక మేము హాస్టల్లో నుంచి బయటకు వచ్చి ఆ పోలీసులకి బతిమలాడాం. కనీసం 6 నెలల నుంచి అడుగుతున్నారంట, సంక్రాంతి పండుగ అప్పటి నుంచి ఇక్కడ లైట్లు లేవంట, మీరన్నా ఫోన్ చేసి చెప్పండి అని. అంటే వీళ్ళకి ఏంటి అంటే అదేమో కాలేజీ, మెడికల్ కాలేజీ, అక్కడేదో భద్రత ఉంది అని మనం నమ్ముతున్నాము. ఇక్కడ కూడా భద్రత లేని పరిస్థితి. ఆ గోడలు ఎట్లా ఉన్నాయంటే కొంచెం ఒక చిన్న స్టూల్ వేసుకుంటే గోడకి ఇటువైపుకు దూకొచ్చు.
హ్మ్.
పైగా అమ్మాయిల హాస్టలు, పైగా వాళ్ళ అందులు, ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి?
హ్మ్.
చిన్న చిన్న ఆడపిల్లలండి. మనకి ఇక్కడ
చిన్న పిల్లలండి పాపం.
అవును.
కూకట్పల్లిలో కూడా జరిగింది కదా, మారుతి అనాథాశ్రమంలో కూడా ఆ పిల్లని
అనాథాశ్రమంలో జరిగింది, మియాపూర్లో
హ్మ్.
మియాపూర్లో అతను డోనరే వచ్చి అసలు ఆవిడే పంపించేదండి. ఆవిడతో ఎన్నోసార్లు మాట్లాడి ఎన్నోసార్లు నేను డొనేషన్స్ కలెక్ట్ చేసి వాళ్ళకి పంపించాను.
హ్మ్.
అసలు ఆ అమ్మాయి హాస్పిటల్కి వెళ్ళి ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే తెలిసింది ఆ అమ్మాయి హెల్త్ బాగాలేదని. చిన్నపిల్ల, 11 సంవత్సరాల పిల్ల.
హ్మ్.
సో ఎక్కడండి ఆ పాప చనిపోతే మళ్ళీ ఏంటి, హెల్త్ బాగాలేకపోవడం వల్ల, జ్వరాలు రావడం వల్ల ఇవన్నీ తోసేస్తారు తప్పితే తప్పు అని ఒప్పుకోరు.
చనిపోయింది ఆ పాప.
హ్మ్.
తప్పుని అసలు కనీసం మనం కూడా అండి ఏదైనా జరిగినప్పుడే మాట్లాడుతున్నాం తప్పితే తర్వాత మీరు మర్చిపోతారు, నేను మర్చిపోతాను, అందరం మర్చిపోతాం. ఎన్ని నివేదికలు ఉన్నా కూడా మనం మర్చిపోతాం.
అవును.
అది రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్యులు కూడా కావచ్చు. మేడం అన్నారు రాజకీయ నాయకులు మారాలి అని. అసలు నేను అంటాను ఇంట్లో పెంపకాలు కూడా మారాలండి. ఇంకోటి, ఇవాళ రేపు 30 సంవత్సరాలు వస్తే కూడా పెళ్ళిళ్ళు కావట్లేదండి అబ్బాయిలకి, అమ్మాయిలు కూడా అవ్వడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయిలు అబ్బాయిలు కూడా కెరియర్ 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 మీద పెళ్ళిళ్ళు అవ్వడం లేదు.
హ్మ్.
ఇప్పుడు శారీరక అవసరం అనేది అంటే దీన్ని పక్కన పెట్టేసి జనరల్గా నేను చెప్తున్నా, మనకి తిండి ఎంత అవసరమో శారీరక అవసరం కూడా అంతే.
అవును.
అలాంటివి ఉన్నప్పుడు తర్వాత ఇంకోటి డ్రగ్స్ అండి, విచ్చలవిడిగా డ్రగ్స్ చిన్నపిల్లల దగ్గర కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు మనము ఏమంటారు, మన సిగ్నల్స్ దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా బెగ్గర్స్, వాళ్ళు మెయిన్ సప్లై చేస్తున్నారు, సప్లయర్స్.
అవును.
ఆ గంజాయి తాగిన తర్వాత పెద్ద చిన్న ఏమి ఉండదండి, వాడికి ఆ విచక్షణ జ్ఞానమే ఉండదు.
అవును.
ఇప్పుడు మీరు అన్నారు ఆ తెగింపు ఏంటి అని, అన్నిటి హోప్స్ పోయిన తర్వాత తెగింపు ఉండక ఏమవుతుంది?
హ్మ్.
ఒకటి కాపాడుతారన్న నమ్మకం, రెండు పోతే పోయిందిలే అన్న అశ్రద్ధ, లైట్, అలా దాని మీద ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. రైట్. రైట్.